Hi friends, welcome to మన కోసం మన యూట్యూబ్ ఛానల్, మన dnt ఛానల్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Video follow me. Voice of D N T, సంచార జాతుల గొంతుక.
నమస్కారం. తుపాకుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి, అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి, ఆంధ్రప్రదేశ్. బీసీ జాబితాలోని సంచార కులాల యొక్క సమస్యలను నేడు విచ్చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ సవితా గారికి మా యొక్క సమస్యలను వినతిపత్రం ద్వారా తెలియజేసి అమలు చేయమని చెప్పి అందజేసినాము. మా యొక్క సమస్యలు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినప్పటికీ బీసీ జాబితాలోని సంచార జాతుల కులాల వారు నేటికి విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజికంగా అభివృద్ధి చెందక సమాజంలో అట్టడుగు వర్గాలుగా మిగిలిపోయినామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. సంచార జాతుల సంక్షేమ ఆర్థిక అభివృద్ధి కొరకు కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి పథకం కోసం సీడ్ పథకాలు, ప్రత్యేక పథకాలు ప్రవేశపెట్టినారు. ఈ పథకాలు అమలు చేయడం కొరకు dnt సర్టిఫికేట్ కోసం కేంద్ర సామాజిక న్యాయశాఖ వారు జూన్ నెలలో రాష్ట్ర చీఫ్ సెక్రటరీ వారికి అందజేసి ఉన్నారు. ఈ సర్టిఫికేట్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంచార జాతుల అభివృద్ధి మండలి ఆధ్వర్యమున ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు వినతిపత్రం అందజేసినాము. మరియు పది స్థానిక ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి అందరికీ వినతి పత్రాలు అందజేసినాము. గడిచిన ఐదు నెలల గురించి ఈ dnt సర్టిఫికేట్స్ కోసం అనేక సందర్భాలుగా అనేక మందికి వినతి పత్రం అందజేసినాము. కానీ ఏ ఒక్కరికి dnt సర్టిఫికేట్ మంజూరు చేయలేదు. నేడు మరి ఒకసారి బీసీ మంత్రివర్యులు శ్రీ సవితా గారు తిరుపతికి విచ్చేసిన సందర్భంగా మా యొక్క వినతి పత్రములు అందజేసి మా యొక్క ఆవేదన మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మీ మీడియా సోదరులు మా యొక్క సమస్యని సమాజానికి, ప్రభుత్వానికి మేలుకొలుపు కలిపి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై సంచార జాతుల అభివృద్ధి మండలి.